దేవి ప్రసన్న స్వరూపతో కానీ మరి మనుమళ్ళు మనుమరాళ్ళు మరి ఏ విధంగా ఆ నాయనమ్మ అమ్మమ్మతో ఆడుకున్నారు పాడుకున్నారు. కానీ పది రోజుల క్రితము అందరినీ విడిచి వెళ్ళిపోయింది. మరి తన కుటుంబ సభ్యులు ఆ మనమళ్ళు కానీ మనమరాళ్ళు కానీ మరి తన బిడ్డలు కొడుకులు అమ్మ భాగ్యమ్మ నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయెనో. అమ్మా నీ పిల్లలు అడుగుతున్నారు, తల్లి పది రోజులైతుంది నువ్వు వెళ్ళిపోయి, నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే, నిన్ను చూడగా కన్నులారా ఎన్ని రోజులాయే, నిన్ను చూడగా కన్నులారా ఎన్ని దినాలాయే, నిన్ను చూడగా కన్నులారా ఎన్ని రోజులాయే, ఎన్ని రోజులాయ మాయమ్మ ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయ మాయమ్మ ఎన్ని దినాలాయే,
ఎన్ని దినాలాయ భాగ్యమ్మ ఎన్ని రోజులాయే,
ఎన్ని రోజులాయ భాగ్యమ్మ ఎన్ని దినాలాయే,
నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే, నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే. మరి అమ్మ భాగ్యమ్మ ఏ ఈరోజు నీ కడుపున పుట్టిన నీ కొడుకులు కానీ నీ బిడ్డలు కానీ మరి వాళ్ళను పెంచి పెద్ద చేసే సమయంలో ఏ విధంగా బాధలు పడ్డావో కానీ ఆ బాధలు పడ్డ రోజును ఈ రోజు నీవు లేవన్న సంగతి తెలుసుకొని వాళ్ళందరూ కూడా నిన్ను ఏ విధంగా తలుచుకుంటున్నారు అంటే అమ్మా, ఎంతో మేలు చేసినా చెప్పుకోవు నీవు,
ఎంతో మేలు చేసినా చెప్పుకోవు నీవు,
వాడిపోని పువ్వు నీ చిరునవ్వు,
వాడిపోని పువ్వు నీ చిరునవ్వు,
ఎంతో మేలు చేసినా చెప్పుకోవు నీవు, వాడిపోని పువ్వు నీ చిరునవ్వు. అమ్మా భాగ్యమ్మ నీ చిరునవ్వే మూగవోయి ఎన్ని రోజులాయే,
నీ చిరునవ్వే మూగవోయి ఎన్ని రోజులాయే,
నీ నోటి పలుకు మూగవోయి పది రోజులాయే,
నీ నోటి పలుకు మూగవోయి పది రోజులాయే,
ఎన్ని రోజులాయ మాయమ్మ ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయ మాయమ్మ ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయ భాగ్యమ్మ ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయ భాగ్యమ్మ ఎన్ని దినాలాయే,
నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే,
నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే.
మరి అమ్మ ఈరోజు నీ కోడళ్ళు, అదేవిధంగా ఈ యొక్క బస్తీ నివాసులు, నీ దోస్తులు, వాళ్ళతోని ఏ విధంగా కలిసి మెలిసి తిరిగావో మాట్లాడావో కానీ మరి వాళ్ళందరూ కూడా ఈరోజు నువ్వు లేవన్న వార్త విని వాళ్ళందరూ కూడా నీ ఫోటో దగ్గర కూర్చొని నిన్ను ఏ విధంగా గుర్తు చేసుకుంటున్నారు అంటే అమ్మా, కపటమంటే తెలియని నీ కరుణ రూపం,
కపటమంటే తెలియని నీ కరుణ రూపం,
గుడిలో గంట నాదం నీ నోటి శబ్దం,
గుడిలో గంట నాదం నీ నోటి శబ్దం,
కపటమంటే తెలియని నీ కరుణ రూపం, గుడిలో గంట నాదం నీ నోటి శబ్దం. అమ్మ భాగ్యమ్మ, శబ్దమే నిశ్శబ్దమైపోయి ఎన్ని రోజులాయే,
శబ్దమే నిశ్శబ్దమైపోయి ఎన్ని రోజులాయే,
శబ్దమే నిశ్శబ్దమైపోయి ఎన్ని రోజులాయే,
శబ్దమే నిశ్శబ్దమైపోయి ఎన్ని రోజులాయే,
ఎన్ని రోజులాయ భాగ్యమ్మ, ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయే భాగ్యమ్మ, ఎన్ని దినాలాయే,
ఎన్ని దినాలాయ మాయమ్మ, ఎన్ని రోజులాయే,
ఎన్ని దినాలాయే మాయమ్మ, ఎన్ని రోజులాయే,
నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే, నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయే. మరి అమ్మ భాగ్యమ్మ, ఈరోజు నీ బిడ్డ పిల్లలు మనుమలైనటువంటి యశ్వంత్ గౌడ్ కానీ, తనీష్ గౌడ్ కానీ, మరి మనవరాళ్ళు మనీష కానీ, హర్షిత కానీ, కీర్తన కానీ, మరి వాళ్ళతో పాటు నీ కుటుంబ సభ్యులందరూ కూడా, మీ ఉయ్యాల వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నీకు ఒక మాట ఇవ్వాలనుకుంటున్నారంట. మరి ఈ పంచభూతాలలో ఎక్కడ ఉన్నా కూడా నువ్వు వినాలని వాళ్ళందరూ ఏమంటి మాట ఇస్తున్నారంటే, అమ్మా మరచిపోదు ఈ జగతి నీ గొప్ప కీర్తి,
మరచిపోదు ఈ జగతి నీ గొప్ప కీర్తి,
నీ కనుల కాంతి ఆరిపోని జ్యోతి,
నీ కనుల కాంతి ఆరిపోని జ్యోతి,
మరచిపోము మేమంతా నీ గొప్ప కీర్తి, నీ కనుల కాంతి జ్యోతి జ్యోతి పరంజ్యోతిలో కలిసిపోయి ఎన్ని రోజులాయే.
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 ఎన్ని రోజులాయ మాయమ్మ, ఎన్ని దినాలాయే.
ఎన్ని రోజులాయే మాయమ్మ, ఎన్ని దినాలాయే.
ఎన్ని రోజులాయ భాగ్యమ్మ, ఎన్ని దినాలాయే.
ఎన్ని రోజులాయే భాగ్యమ్మ, ఎన్ని దినాలాయే.
నిన్ను చూడక కన్నులారా ఎన్ని రోజులాయెను. బోల్ సద్గురు మహారాజ్ की జై.